వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణం విలియం మూన్ హైస్కూల్ ఇంద్రానగర్ ప్రాంత వాసుల మధ్య కొనసాగిన స్థల వివాదం పోలీసుల జోక్యంతో సద్దుమణిగింది. ఇంద్రానగర్ సమీపంలోని విలియం మూన్ స్థలాన్ని కొందరు ఆక్రమిస్తున్నారంటూ క్రిస్టియన్ సంఘాల నాయకులు ఇదివరకు పాతిన హద్దు కడీలను తొలగించారు. అక్రమంగా కబ్జా చేస్తున్నారంటూ నేడు క్రైస్తవ సంఘాల నాయకులు జేసీబీ సాయంతో బౌండరీ కడీలను తొలగించి బౌండరీ గుంతలను తవ్వారు. దీంతో రాకపోకలకు ఇబ్బందిగా మారిన ఇంద్రానగర్ ప్రాంత వాసులు 3, 4, 5, 6 వార్డులలోని కౌన్సిలర్లు పట్టణంలోకి వెళ్లేందుకు దారి వదలాలని పట్టుబట్టారు. బౌండరీ గుంతలను తవ్వుతున్న జేసీబీని అడ్డుకొని తాండూరు డీఎస్పీకి ఫిర్యాదు చేశారు. దీంతో డీఎస్పీ బాలకృష్ణారెడ్డి మరియు సీఐ సంతోష్ కుమార్లు క్రైస్తవ సంఘాల పెద్దలు మరియు ఇంద్రానగర్ స్థానికులను, కౌన్సిలర్లను పట్టణ పోలీస్ స్టేషన్కు పిలిపించి మళ్లీ ప్రభుత్వ సర్వే చేసేంత వరకు ఎలాంటి తవ్వకాలు జరపకుండా యథావిధిగా ఉంచాలని ఇరు వర్గాల వారికి సూచించడంతో జేసీబీ పనులను నిలిపారు. అనంతరం తాండూరు పట్టణం police station వద్ద ఇరు వర్గాల వారు మీడియాతో మాట్లాడారు.
Tandur district superintendent of Methodist churches Reverend K Janardhan, మా బిషప్ తండ్రి గారు రెవరెండ్ ఏ సిమియోన్ అయ్యగారి ద్వారా మేము అపాయింట్ చేయబడ్డాము. ఇక్కడ మరి 4 సంవత్సరాల నుండి ఈ ఏరియాలో 35 నుంచి 40 గ్రామాలు మా అండర్లో పనిచేస్తూ ఉన్నాయి. సో దాన్ని బట్టి మరి ప్రతి ఒక్కరికి వందనాలు. ప్రత్యేకంగా మా యొక్క విలియం ల్యాండ్ విషయం మీ అందరికీ తెలుసు. 61లో మరి 18 acres 13 guntas, 62లో 17 acres 4 guntas and మరి 49లో 88 acres 11 guntas అది మాకు సంబంధించింది. మరి బౌండరీస్ లేని పక్షాన ఇష్టం వచ్చిన వారు ఎన్క్రోచ్ అవుతూ ఉన్నారు. ఇష్టం వచ్చిన వారు మన తాండూరు పట్టణం అంతా కూడా వాకింగ్ కానీ, క్రికెట్ కానీ, డ్రైవింగ్ కానీ, బైక్ డ్రైవింగ్ కానీ అన్నీ కూడా నేర్చుకొని మరి ఆరోగ్యవంతంగా జీవిస్తూ ఉన్నారు. వారికి సపోర్ట్ చేసి మేము ఫ్రీగా ఎవరిని ఏమనుకోకుండా అన్నిటికీ ఇస్తూ ఉన్నాం. రీసెంట్లీ క్రికెట్ కొరకు కూడా ఇచ్చాము. అజరుద్దీన్ గారు కూడా వచ్చారు, చాలా సంతోషపడ్డారు. మరి మా ఎమ్మెల్యే గారు, పెద్దలు, మా యొక్క టౌన్ మరి పొలిటికల్ లీడర్స్ కానీ, కౌన్సిలర్స్ కానీ మరి వీరందరూ కూడా మాకు సహకరించి మరి సహాయం చేయాలని మనవి చేస్తూ ఉంటున్నాం. 3 సర్వే నంబర్ల మీద చాలా కేసులు ఉన్నాయి. ఆ కేసులు మేము ఫైట్ చేస్తూ ఉంటున్నాం. బాగా ఎన్క్రోజ్ అవుతూ ఉన్నారు. మరి రీసెంట్లీ కూడా అదే జరిగింది. అక్కడ అన్ని స్తంభాలు బాతిర్రు. హైదరాబాద్ నుండి మా లే లీడర్ గారు, మా ట్రెజరర్ గారు, ఆర్ఈబి మెంబర్లు అందరూ కూడా మరి మా బిషప్ గారు వారిని పంపించారు. ఈరోజు సో పోలీస్ స్టేషన్ మరి సిఐ గారు, డిఎస్పి గారు సమాధానంగా ఎస్ఐలు మాట్లాడి వారు సర్వే విషయంలో సర్వే అయిన తర్వాత మీ బౌండరీస్ ఫిక్స్ చేసుకోండి అని వారు చెప్పారు. దాని విషయంలో మేము సంతోషిస్తున్నాం. వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా యొక్క హైదరాబాద్ మరి రీజనల్ కాన్ఫరెన్స్ పెద్దలు మా మొర్ర విని వచ్చారు ఇక్కడ, మా మనవి విని వారికి కూడా మా అందరి తరఫున ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాము. Thank you so much. Media మిత్రులకు కూడా వందనాలు. Thank you so much.
Encroach చేసినందుకు కంటెస్ట్ చేయడానికి వచ్చినాం.
అక్కడ సర్వే నెంబర్ 61లో అక్కడ వెనుక ఉన్న వాళ్ళందరూ కూడా, కాలనీ వాళ్ళందరూ కూడా అక్కడ నుంచి రోడ్ అని లేకుంటే మున్సిపల్ నల్లా అని ఎంక్రోచ్ చేయడం జరిగింది.
61.
అక్కడ నుంచి రోడ్ కూడా వేసుకున్నారు. వేసుకున్న తర్వాత మేము కొంచెం రాలేదు అక్కడ. ఇప్పుడు మళ్ళీ నిన్నటి దినంన వాళ్ళు ఇల్లీగల్గా మా కంపౌండ్లో నుంచి వాళ్ళు దరిదాపుగా ఇక్కడ నుంచి అక్కడ వరకు ఇక్కడ
वो जो खड़े हुआ वो विलियम स्कूल में जाने का रास्ता है, पब्लिक जाने का रास्ता है, पब्लिक जाने।
మాకు తెలిసి మా డిఎస్ గారు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్ల హైదరాబాద్కి మేము బోర్డు మెంబర్స్ రావడం జరిగింది. ఇక్కడ ఇలాంటి సోదరులు అక్కడ జరుగుతున్న ఉన్నటువంటి మైనారిటీ సోదరులు మా దగ్గరకు వచ్చి మా జగలో అనవసరంగా బౌండరీలు వాతడమే కాకుండా అనవసరంగా మా వాళ్ళని అక్కడ ఇబ్బంది పెట్టడము, మా దానికి రావడం జరుగుతున్నది. మేము అందు విషయమై పోలీస్ స్టేషన్ దగ్గరికి వస్తే పోలీస్ స్టేషన్ సిఐ సార్ మాకు ఇచ్చిన వాగ్దానం ఏంటంటే ఒక 3 నుంచి 4 రోజుల తర్వాత, 3 నుంచి 4 రోజుల తర్వాత మీకు సర్వే చేపిస్తాము. మీ సర్వే చేసిన తర్వాత మీ దాంట్లో బౌండరీస్ వాడుకోండి. అప్పటి వరకు వాళ్ళు కానీ మీరు కానీ అక్కడ రావద్దని చెప్పిండు. మేము ఆయన మాటకు రెస్పెక్ట్, సార్ మాటకు రెస్పెక్ట్ ఇచ్చి మా డిఎస్ఆర్ మేము అందరం వచ్చిన ట్రెజరర్ సార్, లే లీడర్ సార్, ఆర్బీ మెంబర్లు, తర్వాత ఆయా ఊర్ల నుంచి వచ్చిన తాండూరు మొత్తం ప్రాంతం వారు ఇక్కడ ఉన్నాము. మేము అందరం సమాధానంతో ఇక్కడ వెళ్తున్నాము. పోయిన తర్వాత మళ్ళీ అక్కడ మనం జరుగుతుంది పోలీస్ స్టేషన్ బాధ్యత. మరి మేము మీడియం ముంగట మేము చెప్తా ఉన్నాము, మేము ఆ సర్వే జరిగేంత వరకు ఎవరు కూడా ఇటువంటి న్యూసెన్స్ చేయకూడదు, అక్కడ ఎవరు కూడా వచ్చిపోకాలు జరగకూడదు. ఒకవేళ మా సర్వే జరిగిన తర్వాత ఎవరు మా బౌండరీస్ మేము వేసుకుంటాం. అది మాకు సిఐ సార్ మాకు వాగ్దానం చేసి పంపించాడు.
అంటే మీరు ఇంతవరకు సర్వే చెప్పలేదా?
డిఎస్పీ సార్ పూర్వం చేయించినాము, చాలాసార్లు చేయించాము. అయితే డిఎస్పీ సార్ ఏమంటున్నారంటే లేటెస్ట్ సర్వే చేపించమంటున్నారు. దాని గురించి 3 రోజులు ఆగమన్నారు. మేము వెయిట్ చేస్తామండి.
అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు ward number 2, ward number 3, 4, 5, 6, 25 వీళ్ళందరూ కౌన్సిలర్లకి అదొక అదే తోవా. కాబట్టి మేము అక్కడ ఉన్నటువంటి ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళ జోలికి మాకు అనవసరం. మాకు అక్కడ టోటల్ ఇంతకు ముందు విధంగా మన వెంకట రమయ్య సార్ ఉన్నప్పుడు జరిగిన ఒప్పందం ప్రకారమే అక్కడ మన వాళ్ళ క్రిస్టియన్ వాళ్ళ కబ్రస్థాన్ నుండి మొత్తం ఇక్కడ ఏఆర్ గార్డెన్ వరకు 60 ఫీట్ రోడ్ ఇవ్వాలని వీళ్ళ ఒప్పందం చేసిండ్రు ఆ రోజు. మేము అదే మాట కట్టుబడి ఉన్నాము. దయచేసి ఆ ఒక ఏరియా మొత్తం బ్లాక్ అవుతుంది కాబట్టి మీకు మేము మీ అందరినీ కూడా మనవి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే అక్కడ పోవడానికి అది ఒక్కటే తోవ. మీరు దానికి ఈరోజు బాహటంగా కొందరు వ్యక్తులకు తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి ఒక యుద్ధ వాతావరణం కల్పించే విధంగా ఏదో ఒక సెన్సిటివ్ క్రియేట్ చేసే విధంగా చేస్తూ ఉన్నారు. ఇది తప్పు. అక్కడ హిందూ నడుస్తారు, ముస్లిం నడుస్తాడు, క్రిస్టియన్ నడుస్తారు, అందరు నడుస్తారు. ఆ తోవ ప్రతి ఒక్కరి గురించి. ఎందుకంటే అక్కడ బీసీ గ్రే యార్డ్కి వెళ్ళాలన్నా కూడా అదే తోవ ఉంది, వేరే తోవ లేదు మనకు. ఎట్లా వెళ్తారు మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాలని మేము కోరుతా ఉన్నాము. దయచేసి ఆ యొక్క 60 ఫీట్ రోడ్ని మాత్రం యథావిధిగా ఉంచి మీ యొక్క ప్రాబ్లమ్ని మీరు సాటిస్ఫై చేసుకోవాలని మేము కోరుతా ఉన్నాం.
अचानक विलियम ट्रस्ट वाले जेसीबियाँ लेकर हमारे विलियम ग्राउंड के बॉर्डर के हिस्से पर आए, जहाँ हमारे मकानात हैं, जो यहाँ पर 40-50 साल से यहाँ पर इंदिरा नगर के नाम से लोग बस्ती में रह रहे हैं। लेकिन अचानक जेसीबी ला के घरों के पास से पूरा खोद के उन्होंने कंपाउंड मारने की कोशिश कर रहे थे। तो सभी कॉलोनी वाले और यहाँ के पब्लिक रिप्रेजेंटेटिव, काउंसलर्स, हमारे असलम साहब, गोया राजू साहब, सलीम साहब और अमजद साहब, सभी जिम्मेदार इंदिरा नगर के वहाँ पर मौजूद रहकर और हमारे राम सिंह साहब जो 3 नंबर के काउंसलर हैं, तमाम लोग यहाँ पर आके उनसे बात कर कर उनको यहाँ पर सीआई साहब को इसके हम नोटिस में लाए और हमारे कमिश्नर साहब की नोटिस में लाए। तो हमको यहाँ पर पुलिस स्टेशन को बुलाया गया। हम यहाँ पर आकर तफसीली सामने रख दिए बात। ये सर्वे नंबर 61, 62 और 49 विलियम स्कूल का है। उनके पास सर्वे रिपोर्ट है, तो उनकी हदबंदी के हिसाब से, बाउंड्री के हिसाब से कंपाउंड बन लो बोल कर हम इजाज़त दी है। लेकिन वो इंक्रोच करके आगे बढ़ के 58 सर्वे नंबर में जहाँ हमारे मकानात है वहाँ पर आकर ये लोग हमको डिस्टर्ब करें, इसकी बात को हम सामने रखें। और लास्ट हमारी काउंसिल मीटिंग में मैं भी था, असलम साहब भी थे, इंदिरा नगर को रोड होना बोलकर हम मौजूदा एमएलए साहब, एमएलए मनोड़ी साहब के सामने हम बात रखें कि हमारी जो मास्टर प्लान बना गया है तांडूर टाउन का 2000 में, आज 25 साल हो गए, उसकी इम्प्लीमेंटेशन नहीं हो रहा है। आप लोग इसकी इम्प्लीमेंटेशन करते हुए इंदिरा नगर एक बहुत बड़ी बस्ती है, इसको रोड होना बहुत ज़रूरी है। रोड नहीं है हमारे को बाहर निकलने के लिए, हमको शिवाई चौक से फिर के आना पड़ता, दवाखाने को जाने हमारे दूर होता, इमरजेंसी में रेलवे स्टेशन हमारा दूर होता, बस स्टैंड दूर होता, इसलिए हमको यहाँ से शॉर्टकट में हैदराबाद रोड के ऊपर रोड होना बोल के बोले। और मास्टर प्लान में बल्दिया का नक्शा है, विलेमुन गेट के पास से एआर गार्डन को रोड जा रही 60 फीट की, और 58 और 67 नंबर के बीच में से पटेल कुंटे से निकलते हुए आउटर रिंग रोड दस्तगीर पेट को रोड जा रही है वहाँ पे। ये खुद गवर्नमेंट का मैप है, इसके ऊपर इम्प्लीमेंटेशन होना, इसके लिए हम लोग मशवरा कर रहे हैं। इंशाल्लाह एमएलए साहब से भी जाकर नुमाइंदगी करेंगे। हमको इंदिरा नगर को रोड होना बहुत ज़रूरी है। 58 और 60 सर्वे नंबर के बीच में से 60 फीट रोड म्यूनसिपालिटी खुद डाली है।
टाउन प्लानिंग में वहाँ से हमको रोड होना बहुत ज़रूरी है। ये म्यूनसिपालिटी की तरफ से हमारे लोगों का मसला हल हो सकता है। बल्दिया को चाहिए कि आगे आकर काम करना। अभी काउंसिल डिजॉल्व हो गई है, एमएलए साहब भी तांडूर में काम कर सकते हैं। एमएलए साहब से भी गुजारिश है कि इंदिरा नगर को आपको रोड देना बहुत ज़रूरी है साहब। बहुत बड़ी पॉपुलेशन है और तकरीबन 95% लोग आपको यहाँ से जिता के लाए हुए हैं। माइनॉरिटी एरिया है, माइनॉरिटी के वोटों से आप जीते हैं, इसलिए आपसे गुजारिश है हमारी रोड का आप बंदोबस्त करिए, हमारी रोड का आप इंतज़ाम करिए। लोग आपके काम के इंतज़ार में हैं। मुझे बोलने का मौका दिया आप तमाम का, यहाँ पर कीमती वक्त निकाल कर आए हैं, तमाम का शुक्रिया। अस्सलाम वालेकुम वरहमतुल्लाहि। पास से ER गार्डन तक रोड जारी 58 सर्वे नंबर से 60 के बीच में से पटेल कुंटे से होते हुए दस्तगिरी पेट को आउटर रिंग रोड को मिल रही।
मास्टर प्लान में।
60-50 रोड ये मास्टर प्लान में है। ये कब होना इम्प्लीमेंटेशन? एमएलए साहब चाहे तो ये काम हो सकता है। एमएलए साहब से गुजारिश है कि आप ये काम को पकड़ते हुए आवाम को रोड का बंदोबस्त करिए। बहुत तकलीफ है इंदिरा नगर वालों को रोड को जाने के लिए। ये आपसे गुजारिश है, एमएलए साहब से खुसूसन गुजारिश है।
నీలం వెంగళరావు అప్పుడు సీఎం, ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇందిరానగర్లో మొత్తము ఫ్లాట్లన్నీ ఇచ్చిండ్రు పేదలకు. ఆ పేదలు అందరు కట్టుకున్నారు. విలియం మూన్ స్కూల్ ఉండే, విలియం మూన్ స్కూల్ ఇప్పుడు పెద్దలు అని చెప్తున్నారు వాళ్ళు. పెద్దలు ఇన్ని రోజుల చదువు ఎక్కడ పోయినారు? పెద్దలు వాళ్ళే, వాళ్ళు ఎప్పటికొస్తారు? కమిటీ డిఎస్ ఈడిఎస్ 3 ఏళ్ళకు ఒకసారి డిఎస్ చేస్తున్నారు. ఆ డిఎస్ ఎన్నిసార్లు ఉంటాడు, ఎప్పుడు పోతాడు కూడా తెలియదు. ఇప్పుడు జాగా వాళ్ళ విలమన్ జాగా ఎవరో సర్వే నెంబర్లు ఉన్నది, ఆ సర్వే నెంబర్లు వాళ్ళ జాగాలో వేసుకొని అది వాళ్ళ కబ్జా పెట్టుకొని ఇంద్రనగర్కి మాత్రం బాట ఇవ్వాలి. అదొకటి. ఇంద్రనగర్ ఇప్పుడు విలియం మూన్ స్కూల్లో వెళ్ళి పైప్ లైన్ వచ్చిందంటే విలియం మూన్ స్కూల్లో వాటర్ ఎక్కడికి వెళ్ళి తాగుతుంది? వాటర్ సార్, వాటర్ కట్ అయితే వాటర్ కావాలి అంటుండ్రు వాళ్ళు. నీళ్ళు కావాలంటే మళ్ళీ మున్సిపాలిటీ నీళ్ళే కావాలి వాళ్ళకి. వాళ్ళు రిక్వెస్ట్ చేస్తుండ్రు, సార్ మా నల్ల కట్ అయింది అంటారు. వాళ్ళకి తెలియదు ఈ పెద్దలకు. వీళ్ళు ఎక్కడెక్కడికెళ్ళి వచ్చిండ్రు, వచ్చి అంతా లొల్లి పెడుతున్నారు. మా ఇంద్రనగర్ పెద్దది, 40 సంవత్సరాల నుంచి ఉన్నది.
పేపర్లు సార్ యాది ఫుల్ పేపర్ సార్.
దీంట్లో ఉన్నది మన దాంట్లో ఆల్రెడీ
సారీ.
రెండు మూడు పెడితే కూడా నడుస్తుంది.
నాలా కన్వర్షన్ చేసుకొని రిజిస్టర్ చేసుకొని మరి ఇదంతా ల్యాండ్ మాది అని 80-90 ఏళ్ళ నుండి ఉన్న మా ల్యాండ్ ఎంతో ప్రయాసపడి కొన్న ల్యాండ్ను అన్యక్రాంతము చేయడానికి చూస్తూ ఉన్నారు. చాలామంది కోర్టు కేసులు కూడా మరి నడుస్తూ ఉన్నాయి. అందును బట్టి విలియమూన్లో చాలామంది మరి కొన్ని వందల మంది, వేల మంది చదువుకొని ఈరోజు గొప్ప ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, ఆశీర్వాదాలు వారి మీదకి వచ్చును గాక. దయచేసి మీరందరూ కూడా ఇందులో చదువుకున్న వాళ్ళందరూ కూడా ఒక భాగముగా ఈ కాంపౌండ్ వాళ్ళు కట్టడానికి మీరు సహకరించాలని, మరి మీ యొక్క సహాయము సహకారము మాకు అవసరం. కాబట్టి మా బిషప్ గారి ఆధ్వర్యంలో మా యొక్క executive conference officers, executive secretary, మా యొక్క కాన్ఫరెన్స్ ట్రెజరర్, బెనవలెన్స్ ట్రెజరర్, మా కాన్ఫరెన్స్ లే లీడర్, మరి ఆర్ఈబి మెంబర్స్, వీళ్ళందరూ క్యాబినెట్, మరి వీళ్ళందరూ కూడా తప్పకుండా సహాయం చేసి సహకరించాలని మనవి చేస్తున్నాం. మా తాండూరు చుట్టుపక్కల ఉన్న సంఘాలన్నీ కూడా ఈరోజు రావడం జరిగింది. ఎందుకనంటే మా యొక్క ప్రాపర్టీ ఇంచుమించు 100 సంవత్సరాల చరిత్ర ఉన్నది. మరి ఈరోజు వచ్చి మాదని చాలామంది ఆక్రమిస్తూ ఉంటున్నారు. అలాంటి మేమేమి కమ్యూనిటీ ఫీలింగ్ కానీ లేకపోతే రేస్ ఫీలింగ్ కానీ ఇవన్నీ కూడా మేము పెట్టడం లేదు. అది మన తాండూరు ప్రజలకు ఉపయోగపడాలా. మరి అందరూ కూడా మా గ్రౌండ్లో మంచి వాకింగ్ చేసుకుంటారు, యోగా చేసుకుంటారు, మరి క్రికెట్ ప్లే చేసుకుంటారు, వాలీబాల్, ఇలాగూ ఎక్సర్సైజ్ ఎన్నో చేసుకుంటున్నారు. ఫ్రీగా దాన్ని వాళ్ళందరికీ మేము ఇచ్చాము. దయచేసి ఆ ఫ్రీగా వాడుకుంటున్న విధానాన్ని చూసి ఎవరు కూడా పట్టించుకోవడం లేదని చెప్పి ఈరోజు అన్యక్రాంతం చేస్తున్నారు, అక్రమాలకు పాల్పడుతూ ఉన్నారు. దాని విషయంలో నేను మీ అందరితో మనవి చేస్తూ ఉంటున్నాను. అలాంటిది మేము ఖండిస్తూ ఉంటున్నాం. మెథడిస్ట్ చర్చెస్ మరి తాండూర్, అంతేకాకుండా హైదరాబాద్ రీజనల్ కాన్ఫరెన్స్ మా బిషప్ రెవరెండ్ ఏ సిమియోనాయ్ గారు వారి తరఫున, వారి బృందం తరఫున, మా అందరి తరఫున ప్రత్యేకముగా దీన్ని ఖండిస్తూ ఉంటున్నాం. దయచేసి ఇంతకుముందు కూడా చాలాసార్లు మీడియాలో చెప్పడం జరిగింది. అలాగూ మీరు మాకు సహకరించి మా యొక్క సంఘాలు కూడా, విశ్వాసులు కూడా ఎక్కడ ఉన్నా మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకొని మాకు సపోర్ట్ చేయాలని మనం చేస్తూ ఉంటున్నాం. మా సిఐ గారు, డిఎస్పి గారు, ఎస్ఐలు, కానిస్టేబుల్ వీళ్ళందరూ కూడా మాకు చాలా సహాయం చేస్తున్నారు, సహకరిస్తున్నారు. వారందరిని బట్టి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ మరి మా ఎమ్మెల్యే గారు కూడా మాకు హామీ ఇచ్చారు, ఈ గోడ కట్టిస్తామని చెప్పి ఎలక్షన్ ముందు. వారికి కూడా మనవి చేస్తూ ఉంటున్నాం. ఈ యొక్క ప్రజలందరి ఎదుట దయచేసి మాకు సాయం చేసి ఈ గోడను కట్టించాలని మేము మనవి చేస్తూ ఉంటున్నాం.
आने वाले समाज के।
సాల్వ్ చేయ అది.
అదే విలియం మూన్ ప్రాపర్టీకి సంబంధించిన విషయంలో ఆక్యుపై చేయనీకి వచ్చిర్రు. నిన్న 2 ఎకరాల వరకు ఆక్యుపై చేసిర్రు. కబ్జాదారులు వచ్చి కబ్జా చేయడం జరిగింది. దానికి నిన్ననే మేము అడ్డుపడతా కూడా ఏవో ఫేక్ డాక్యుమెంట్లు అవి చూపించి ఇది చేస్తున్నారు. మా స్థలం ఇది. 80 సంవత్సరాల నుంచి మేము దాంట్లో పట్టేదారులం ఉన్నాం, కబ్జాలో ఉన్నాం, అన్నీ ఉన్నాం. బేకాని ఏవో ఇది చేసి మొత్తం ఒక హాఫ్ అన్ అవర్లో దువ్వుడు, స్తంభాలు వాతుడు అన్నీ చేయడం జరిగింది. దాని గురించి మేము ట్రస్ట్ వాళ్ళంతా అన్ని చర్చిల వాళ్ళు కలిసి ఈరోజు దీన్ని మా ప్లేస్ మేము ఆక్యుపై చేయడం, రిటర్న్ చేసుకోవడం జరుగుతుంది. మనం అందరూ కలిసి చేస్తున్నాం. అందరూ.